డెంకాడ మండలం ఐనాడ వద్ద పోలీసులు ముప్పై ఏడు కేజీల గంజాయిని పట్టుకున్నారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపిన వివరాల ప్రకారం ఒడిశా నుండి విశాఖకు మారుతి కారులో తరలిస్తున్న గంజాయిని స్వాధీనం చేసుకున్నామన్నారు.
వలస బటాలియన్ గేట్ దగ్గర వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. ఒక బండిలో గాంజా వస్తుందనే ఇన్ఫర్మేషన్తో వెహికల్ చెకింగ్ చేస్తే ఒక ఎయిట్ హండ్రెడ్ కారు ఆ, దాంట్లో thirty seven point five kgs ganja ఇద్దరు ముద్దాయిలు మనకి పట్టుబడడం జరిగింది. సో ఇద్దరు ముద్దాయిలు ఈ ఒడిశా స్టేట్ సంబంధించిన వాళ్ళు కోరాపూర్ డిస్ట్రిక్ట్. వాళ్ళిద్దరూ కూడా అక్కడ నుంచి ఆ, గాంజాయి లోడ్ చేసుకొని వైజాగ్ తీసుకెళ్ళి వైజాగ్ నుంచి ఫర్దర్ చెన్నైకి తీసుకెళ్ళే ప్లాన్లో ఆ, వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో వాళ్ళ దగ్గర నుంచి ఒక మొబైల్ ఫోన్ ఒక ఆ, Maruti eight hundred car thirty seven point five kg ganja seize చేశాము. వాళ్ళతో పాటు ఎవరైతే వాళ్ళని ఎంగేజ్ చేశారు రాజేష్ అనే అతను అలియాస్ గణేష్ అతను కూడా ఆ, కోరాపూట్కి సంబంధించిన అతను. ఆ, అతను వాళ్ళని ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఇస్తామని చెప్పి వాళ్ళని ట్రాన్స్పోర్టేషన్కి తీసుకురావడం జరిగింది. అతను కూడా వాళ్ళకి ముందు ఒక వేరే కారులో అతను కూడా పైలట్గా వెళ్ళాడు కానీ ఆయన అతన్ని మనం ఆ, పట్టుకోలేకపోయాము. అతన్ని కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అతన్ని కూడా ట్రేస్ చేసి అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ, మన జిల్లాలో ఉన్న రోడ్స్ రూట్స్ ద్వారా ఆ, కొంతమంది ఆ, ఒక ముఠాగా ఏర్పడి ఆ, ఒడిశా సైడ్ నుంచి అంటే ఎంత గాంజా ఒడిశా నుంచి వస్తుంది ఈ దీంట్లో ఆంధ్రాలో పండించిన గాంజా ఆంధ్రాలో హార్వెస్ట్ చేసిన గాంజా ఏమి లేదు అంతా ఒడిశా నుంచి గాంజా వస్తుంది. మన జిల్లా నుంచి అదర్ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా ఆ, వేరే వేరే సిటీస్కి చెన్నై కానీ బెంగళూరు హైదరాబాద్ ఆ, కి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. అదే క్రమంలో వీళ్ళని పట్టుకోవడం జరిగింది. సో ఈ మధ్య మనం ప్రతి ఒక్క కేసులో ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నాము. సో చాలా మంది ఈ ఈ ముఠాగా ఏర్పడి ఆ, ఈ గాంజా ట్రాన్స్పోర్ట్ చేసి దాంతో ఏదైతే సంపాదిస్తున్నారో వాళ్ళతో ఆ, చాలా మంది చాలా ఆస్తులు ఆ, కొంటున్నారు ఆ, అవి కూడా మనం సీజ్ చేస్తున్నాము ఫ్రీజ్ చేస్తున్నాము. సో వాళ్ళు ఏవ- ఏదైతే ఆస్తులు సంపాదించ సంపాదించడానికి వాళ్ళు ఇదంతా చేస్తున్నారో వా- ఆ ఆస్తులు కూడా మనం ఇప్పుడు ఫ్రీజ్ చేసే ఆ, పరిస్థితికి వచ్చాము. సో దాంతో అందరికీ కూడా ఆ, ఒక డెటరెన్స్ ఉంటుంది ఒక భయం ఉంటుంది. ఎవరు కూడా ఎటువంటి క్రైమ్స్లో పాల్పడి ఆ, ఈ సంపాదించడానికి ఎక్కువ సంపాదనకి ఈ ఆ, ఎవరు కూడా దాన్ని చేయకూడదు. దీని ద్వారా మేము హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా ప్రతి కేసులో ఎవరైతే మనకి పట్టుబడుతున్నారో వాళ్ళు కాకుండా గాంజా ఎవరు పండించాడో, ఎవరు ప్యాక్ చేశాడో, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారు, ఎవరు ఎవరి దగ్గర ఎవరికి వెళ్ళి ఇస్తున్నారు, ఎవరు కొంటున్నాడు, ఎవరు ఫర్దర్ చిన్న చిన్న ప్యాకెట్స్ లో చేసి అమ్ముతున్నారు, ప్రతి కేసులో అందరినీ ట్రాక్ చేసి అందరినీ అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో మన విజయనగరం జిల్లాలో చూస్తే గత సంవత్సరం ఒక వన్ ఇయర్ లో, లాస్ట్ వన్ ఇయర్ లో కంపేర్ చేస్తే అరౌండ్ ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఫోర్ టైమ్స్ మనకి అరెస్టులు పెరిగాయి. నంబర్ ఆఫ్ కేసెస్ చూస్తే టూ పాయింట్ ఫైవ్ టైమ్స్ అయ్యాయి. సో దాంతో ఏం మనకి కనిపిస్తుంది, ప్రతి ఒక్క కేసులో ప్రతి ఎవరైతే దాంట్లో చిన్న చిన్న నుంచి పెద్ద పెద్ద ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో అందరినీ మనం అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపించడం జరుగుతుంది. అందరు ఆర్థిక మూలాల మీద కూడా మనం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. సో చాలా థరోగా, చాలా ప్రొఫెషనల్ గా ఎంత పని చేయడం జరుగుతుంది. అదేవిధంగా విజయనగరం టౌన్ చూస్తే ఆ, చాలా మంది ఇంతకు ముందు గంజాయి చిన్న చిన్న క్వాంటిటీలు అమ్మేవారు, కొనేవారు. వాళ్ళని కూడా అందరినీ కూడా అరెస్ట్ చేసి లోపలికి పంపించడం జరిగింది. వాళ్ళ మీద షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళు మళ్ళా అట్లాంటిది చేస్తే మళ్ళా మళ్ళా కూడా వాళ్ళని అరెస్ట్ చేసి లోపలికి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ అంటే వాళ్ళను ప్రివెంటివ్ డిటెన్షన్ లో ఉంచడానికి పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ కూడా మనం యూజ్ చేయబోతున్నాము. సో గాంజా మీద చాలా చాలా స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ దీంట్లో ఎవరైనా దాంట్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ మీద చాలా కఠినమైన చర్యలు ఉంటాయి థ్యాంక్ యూ సో ఈ ఈ కేసులో ఆ, మంచి పని చేసిన inspector Bhogapuram SI Denkada and eagle team వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను thank you.